దేశం కోసం ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేయాలని, మరోసారి భారతదేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని చేయడానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవసరమని మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి డీకే అరుణమ్మను బీజేపీ అభ్యర్థిగా గెలిపించాలని, నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో మూడవసారి ఏర్పాటయ్యే కేంద్ర ప్రభుత్వంలో మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు భాగస్వామ్యం ఉండాలని, జిల్లా అభివృద్ధికి ఎంతో అవసరమని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి డీకే అరుణ అన్నారు. గురువారం హన్వాడ మండలం బీజేపీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం మండల అధ్యక్షుడు వెంకటయ్య అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా పలు గ్రామాలకు సంబంధించిన వివిధ పార్టీల కార్యకర్తలు, నాయకులు, యువకులు డీకే అరుణ సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ మాట్లాడుతూ దేశానికి సంబంధించిన ఎన్నికలు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి వేయాలని, దేశం ప్రశాంతంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేయాలని కోరారు. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి డీకే అరుణమ్మను గెలిపిస్తే నరేంద్ర మోడీ సారథ్యంలోనే కేంద్ర ప్రభుత్వంలో జిల్లా ప్రజలు భాగస్వామ్యం ఉంటుందని ఆమె తెలిపారు. దేశం బాగుండాలంటే బీజేపీ మరోసారి దేశంలో ప్రధానమంత్రిగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకురాలు పద్మజారెడ్డి, బీజేపీ నాయకులు మహేందర్ రెడ్డి, శ్రీనివాసులు, లింగం, రఘు, సత్తయ్య, యాదయ్య, బుచ్చారెడ్డి, అంజయ్య, కృష్ణవర్ధన్ రెడ్డి, పాండురంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏమేమి మాటలు చెప్పిందో అవి నిలబెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళకుంది. ఈ ఓటుతో సంబంధమే లేదు దానికి. ఈ ఓటుతో ఆరు గ్యారంటీలకు ఎలాంటి సంబంధమే లేదు. ఆరు గ్యారంటీలకే ముఖ్యమంత్రి చేసి కూర్చోబెట్టిండు. ఇప్పుడు వచ్చిన ఓటు దేశం కోసం, ఏ ఓటు వేసే ఓటు దేశం కోసం వేస్తున్నాం. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని వేస్తున్నాం. ఇక్కడ డీకే అరుణమ్మ మా ఎంపీ కావాలని మనం వేస్తున్నాం ఓటు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు దేశం కోసం, మన కోసం, మన ప్రజల కోసం, మన పిల్లల కోసం, పిల్లల పిల్లల కోసం. ఈ దేశం బాగుంటేనే మనం ఇక్కడ బాగుండేది. పైన ఏలే ఏలేటటువంటి నాయకుడు మంచి నాయకుడు ఉంటేనే ఈ దేశం అన్ని రంగాల్లో ముందుకు పోతుంది. కాబట్టి ఈ ఓటు దేశంలో ప్రధానమంత్రి ఎవరున్నారో నిర్ణయించినటువంటి ఓటు. ఇది పెద్ద ఓటు. ఇక్కడ మొన్న వేసిన ఓటు కాంగ్రెస్ కేసులు అయిపోయింది. ఆరు గ్యారెంటీలు వాళ్ళు ఇవ్వాలి ఇప్పుడు అవి. మళ్ళీ ఈ ఓటుకు ఆరు గ్యారెంటీలకు ఎలాంటి సంబంధం లేదు. మళ్ళీ ఐదు గ్యారెంటీలు కొత్తవి ఇచ్చిన మన తుక్కు కూడా లక్ష రూపాయలు ఇస్తారంట సంవత్సరానికి ఆడవాళ్ళకి. ఈయననే ఇచ్చింది లేదు, ఆయన దేశంలో వచ్చేది లేదు. మన ఇంత పొడుగు లిస్టు చెప్తారు, లక్ష రూపాయలు ఆడవాళ్ళకి ఇస్తాము, సంవత్సరానికి ఓ లక్ష ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము, ఏదో మాయమాటలు చెప్పిపోయింది. కాబట్టి ప్రజలు మనం కూడా వాళ్ళు చేసేటటువంటి మోసాలకు, చెప్పే మాటలకు మోసపోవద్దండి.
ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఈ దేశంలోని ప్రజల యొక్క అభివృద్ధి కోసం, దేశం అభివృద్ధి కోసం మాత్రమే పనిచేసేటటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఒక పేద కుటుంబంలో వచ్చినటువంటి నరేంద్ర మోదీ గారు పేదల కష్టాలు చేసినటువంటి వారు, పేదల కష్టాలు తీర్చాలి, పేదరికాన్ని పేదరికాన్ని పూర్తిగా ఈ దేశంలో పారదోలాలనేటువంటి లక్ష్యంతో వారు పనిచేస్తున్నారు. కాబట్టి మనము వారికి పూర్తిగా అండగా నిలవాలి. ప్రతి ఒక్క ఓటు హక్కున్న ప్రతి ఒక్కరు కూడా వారికి అండగా నిలవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ మరి రెండు మూడు స్లోగన్లు ఇస్తా, అందరూ రెండు చేతులు ఎత్తి పిడికిలి బిగించి మనం ఆ స్లోగన్లు ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నా. మరొకసారి అంటే మోదీ సర్కార్, మరొకసారి గట్టిగా, మరొకసారి, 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 ఈసారి అంటే చార్ సో పార్, ఈసారి, ఈసారి, ఈసారి మన సంకల్పం వికసిత్ భారత్, మన సంకల్పం, మన సంకల్పం, మన సంకల్పం భారత్ మాతా की, భారత్ మాతా की జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జై హింద్. పరిస్థితుల్లో ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నాళ్ళు పాలించిన తాత్కాలికంగా పెట్టినటువంటి ఆ యొక్క ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసేటటువంటి ఆలోచన చేయలేదు, ఆ ధైర్యము చేయలేదు, ఆ విధమైనటువంటి ఆలోచన కాదు. దాన్ని త్రీ సెవెంటీ ఆర్టికల్ తాత్కాలికంగా దీన్ని రద్దు చేయాలనేటువంటి ఒక ఆలోచన చేయనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోదీ గారు హామీ ఇచ్చిన వెంబడే, మనకు పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో హామీ ఇస్తే హామీ ఇచ్చినటువంటి వెంబడే, అధికారంలోకి వచ్చిన వెంబడే త్రీ సెవెంటీ ఆర్టికల్ ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ లో ఒక రక్తం చుక్క కారకుండా లా అండ్ ఆర్డర్ ని పూర్తిగా మెయింటైన్ చేసి అక్కడ త్రీ సెవెంటీ ఆర్టికల్ ని రద్దు చేసి మన భూభాగంలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ ని ఈరోజు భారతదేశంలో మనం విలీనం చేసేటువంటి విషయాన్ని మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఈరోజు ప్రతి కార్యకర్త ఈ విషయాలన్నింటిలో కూడా ఈ విషయాలన్నింటిలో కూడా ప్రజలకు తెలియజేయాలి, చదువుకున్న వాళ్ళకి తెలియజేయాలి, గ్రామీణ ప్రాంతంలో నుండి రైతాంగానికి తెలియజేయాలి. ఈ దేశం అభివృద్ధి అనేది ఎవరితో సాధ్యమవుతుందో ఈరోజు ప్రతి ఒక్కరు గ్రహించారు. ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాల. శ్రీరాముని యొక్క ఆలయం అయోధ్యలో రాముని ఆలయాన్ని ఐదు వందల సంవత్సరాలైనా మనం ఆ ఆలయం లేక శ్రీరాముని యొక్క ఆలయం అయోధ్యలో రామ మందిరం కోసం అనేక పోరాటాలు జరిగినాయి.
పెద్ద ఎత్తున రక్తపాతాలు జరిగినాయి, వేలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. మరి అటువంటి యొక్క ఆ రామ మందిర నిర్మాణం కోసం నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఎలాంటి ఎలాంటి రక్తపాతం లేకుండా, రక్తం చుక్క లేకుండా ప్రశాంతంగా ఈరోజు రామాలయం నిర్మాణానికి భూమి పూజ చేసిండు మోదీ గారే. ఆ యొక్క అయోధ్య రామ మందిరంలో రాముని ప్రతిష్ఠ కూడా చేసిండు మోదీ గారే. అంటే ఆ శ్రీరామచంద్రుడు మోదీ గారి చేతుల మీదుగా ఆ యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరగాలని ఆయన ఆశించిండు కాబట్టే వారి చేతుల మీదుగా ఈరోజు అటువంటి గొప్ప కార్యం, వందల సంవత్సరాల నుంచి కానటువంటి కార్యం అయోధ్యలో రామ మందిర నిర్మాణం, ఆ రామ మందిరంలో సొంత ఇంట్లో శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరిగింది అంటే మరి మొత్తం భారతదేశంలో రామరాజ్యం రాబోతున్నది, కొత్త యుగం ప్రారంభం అయ్యిందని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఈ విషయంలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి అయోధ్య అయోధ్య రాముని యొక్క అక్షింతలు వచ్చినాయి అంటే, ప్రతి ఇంటికి అక్షింతలు చేరినాయి అంటే ఆ అయోధ్యలో ఉన్నటువంటి శ్రీరాముడు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించిందని చెప్పి మనం అందరం కూడా ఈరోజు మనం భావిస్తా ఉన్నాం. కలిసింది కాబట్టి ప్రతి ఇంటి మీద జై శ్రీరామ్ ఉంది. లేకుంటే మనం అనుకుంటే ఒక వాల్ మీద వాల్ రైటింగ్ కూడా పూర్తి చేయని చెప్పినప్పుడు అవి కూడా అక్కడక్కడ ఆగిపోతాయి. కానీ జై శ్రీరామ్ అన్నది ప్రతి ఇంటి మీద జై శ్రీరామ్ అని ఉందంటే శ్రీరామచంద్రుని యొక్క ఆశీర్వాదం ప్రతి ఇంటి మీద ఉంటది. రామరాజ్యం రాబోతుందనే సంకేతాన్ని ఆ శ్రీరామచంద్రుడు ఇచ్చిందని మనం భావించాలి. అటువంటి రామరాజ్యం స్థాపన కోసం నరేంద్ర మోదీ గారిని మనం అందరం ఆదరించాలి, మనందరం ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని చెప్పి మనందరినీ కోరుకుంటూ దేశం కోసం నరేంద్ర మోదీ గారికి ఉండాలి, పాలమూరు యొక్క అభివృద్ధి కోసం డీకే అరుణమ్మ ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మన అక్క ఇక్కడ గెలిస్తే మనకందరికీ కూడా అందుబాటులో ఉంటది. ఇక్కడ మన అందరు మన ప్రాంతాన్నంతా కూడా ఏ సమస్య ఉన్నా, మనకు సమస్య ఉన్నా మన ప్రాంతంలో అభివృద్ధి కోసం అహర్నిశలు పోరాటం చేసి సాధించేటటువంటి తత్వం ఉన్నటువంటి అక్క మనకుంది. ఈరోజు నరేంద్ర మోదీ గారు మనందరికీ కూడా ఈ రోజు భారతదేశంలో జరిగే ప్రతి అభివృద్ధి మనకు చేరాలంటే డీకే అరుణమ్మని గెలిపించాలనే లక్ష్యంతోనే ఇక్కడ డీకే అరుణమ్మకు టికెట్ ఇచ్చి మీ ముందరకు పంపించింది. కాబట్టి మరి మీరందరూ ఒక్కొక్కరికి తెలుపుకొని ప్రతి గ్రామంలో అక్క చెల్లి అందరినీ కలుసుకొని మీరే అరుణమ్మ, మన చెల్లెలు, మన అక్క అని చెప్పి ప్రతి ఒక్కరి ఇంటికెళ్ళి తెలియజేసి మరి భారీ మెజార్టీ ప్రతి బూత్లో కూడా భారీ మెజార్టీ వచ్చేలాగా మరి ప్రతి కార్యకర్త కూడా కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. మీరు రోజు ఒక గంట ఇవ్వండి చాలు కార్యకర్తలు, గ్రామాల్లో ఉండే కార్యకర్తలు.
గ్రామాల్లో ఉన్న కార్యకర్తలు రోజు ఒక గంట సేపు మీకు కేటాయించినటువంటి ఎన్ని ఓట్లు ఎన్ని ఇండ్లు మీరు కేటాయించుకుంటారో వాటి తిరగనిక రోజు పొద్దున ఏడు నుంచి ఎనిమిదికి ఒక గంట సేపు ఇస్తే పూర్తయిపోతుంది. ఆ సమయాన్ని మనం తీసుకోవాలి. ఎందుకంటే ఓటు వేయడానికే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఉన్నారా సిద్ధంగా? మనం మనం పోయి ఓటు అడగకుంటే ఓటు పడుతుందా? మోదీకేస్తామంటున్నాం. మనం ఏమంటారు? మేము మోదీకి వేయనీకే ఉంటిమి కానీ మమ్మల్ని ఎవరు అడగకపోయినా అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు ఉన్న ప్రతి ఒక్కరిని పోయి అడగాలి. బయట ఉన్న వాళ్ళని కూడా మనం పిలిపించుకోవాలి. ఎందుకంటే ఓటు పెద్ద ఎత్తున ఎరువుల సబ్సిడీ పొందుతున్నటువంటి విషయం పైన కావచ్చు, ఇట్లా ప్రతి పథకం పైన అనేక పథకాలు ఉన్నాయి. మరుగుదొడ్లు కట్టించినాం, ప్రతి ఊళ్ళో డంపింగ్ యార్డులు చేసినాం, శ్మశాన వాటికలు కట్టిండ్రు, కేంద్ర ప్రభుత్వం నిధులతో రైతు వేదికలు కట్టిండ్రు, గ్రామాల్లో సీసీ రోడ్లు వేసిండ్రు. ఇవన్నీ ఎక్కడ ఎలాంటి అభివృద్ధి పని జరిగినా ప్రకృతి వనాలు కానీ, హరితహారం కానీ, ఈరోజు మొక్కల పెంపకం కానీ, ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఆయా గ్రామాల్లో పనులు జరిగాయి. గ్రామ పంచాయతీ నిధులు కూడా, మన గ్రామాల్లో వెలుగుతున్నటువంటి ఎల్ఈడి బల్బులు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోనే ఆ గ్రామంలో గ్రామ పంచాయతీ నిధులు, ఆ తర్వాత అభివృద్ధి పనులు, ఇవన్నీ కూడా జరిగిన విషయాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా రోడ్లు కానీ ఆయా ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి రోడ్లున్నా, రైల్వే మార్గాలున్నా, కొత్త రైళ్లున్నా, లేదా ఇంకా ఎలాంటి విద్యా సంస్థలు, వైద్య సంస్థల ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్క ఏరియా హాస్పిటల్లో కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తా ఉంది. కొత్త పిహెచ్సి సెంటర్లను ఈరోజు శాంక్షన్ చేయడం కాకుండా వాటికి కూడా నిధులు ఇచ్చింది. ఈరోజు పల్లె దవాఖానాలకు కూడా కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇస్తా ఉంది. ఇవన్నీ విషయాల్లో ప్రజలకు తెలియజేసినటువంటి బాధ్యత మన కార్యకర్తల పైన ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహకారము పెద్ద ఎత్తున తెలంగాణకు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, ఈ రోజు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కానీ పూర్తిగా నరేంద్ర మోదీ గారు ఆనాడు పదేళ్ల నుంచి సహకారం అందించిండు. భవిష్యత్తులో తెలంగాణకు అభివృద్ధి పనులకు పూర్తిగా సహకారం అందిస్తున్నటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పథకాలన్నిటి విషయం చెప్పడం, కరోనా విషయం కూడా చాలా ముఖ్యంగా మనం తెలుపాల్సినటువంటి అవసరం ఉంది. కరోనా వచ్చినప్పుడు నరేంద్ర మోదీ గారు ప్రజలకు ఏ విధంగా వాళ్ళ లోపల పెద్ద ఎత్తున మహమ్మారిని ఎదుర్కోవడానికి ఓ ధైర్యాన్ని, స్ఫూర్తిని, ఆత్మ ధైర్యాన్ని ఇచ్చిండు. ఆ తర్వాత కరోనా వ్యాక్సిన్ అందరికీ కూడా ఉచితంగా అందజేసిండు. దానివల్ల మనం ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి భారతదేశ నాయకత్వం వైపు, భారతదేశం వైపు చూస్తా ఉన్నాయి. ఈరోజు రాబోయేటటువంటి రెండు వేల నలభై ఏడు అంటే వంద సంవత్సరాలు అయితే మనం స్వాతంత్రం తెచ్చుకొని, మన స్వాతంత్రం వచ్చి వంద ఏళ్ళు పూర్తయ్యే నాటికి భారతదేశం ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందినటువంటి అగ్రగామి దేశంగా ఉండేటటువంటి లక్ష్యంతో ఈరోజు నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ సంకల్పంతో వారు పనిచేస్తా ఉన్నారు. మన భవిష్యత్తు, మన పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు ఎంతో ముందు చూపుతో నరేంద్ర మోదీ గారు ఈ భారతదేశాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకుపోతా ఉన్నారు. విద్య, వైద్యం, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదేవిధంగా ఇండియా అంటే పరిశ్రమలు కానీ, ప్రతి గ్రామాల్లో చదువుకున్న వాళ్ళకు ఉపాధి కానీ, మేక్ ఇన్ ఇండియా అనేటటువంటి ఒక లక్ష్యం కానీ, ఇవన్నింటినీ కూడా గ్రామ గ్రామానికి చేరాలంటే ఒక ప్రణాళికతో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక ప్రణాళిక బద్ధంగా ఈ భారతదేశాన్ని ముందుకు నడిపించేటటువంటి ఒక ఆలోచనతో నరేంద్ర మోదీ గారి వల్ల ముందుకు కదులుతా ఉన్నారు. ఈరోజు భారతదేశం వైపు ఒకప్పుడు మనం రెండు వేల పద్నాలుగు ముందు చూసుకుంటే ఎక్కడ చూసినా ఉగ్రవాదుల దాడులు, బొంబాయిలో చూస్తే ఉగ్రవాద దాడి, కలకత్తా చూస్తే ఉగ్రవాద దాడి, ఢిల్లీ చూస్తే ఉగ్రవాద దాడి, హైదరాబాద్ లో చూస్తే ఉగ్రవాద దాడులు, బెంగళూరులో చూస్తే ఉగ్రవాద దాడులు, మద్రాసులో చూస్తే ఉగ్రవాద దాడులు, భారత్లో ఉగ్రవాద దాడులు. ఈ రోజు ఎక్కడ వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఉగ్రవాదుల దాడులు లేనటువంటి దేశంగా భారతదేశాన్ని నడిపించినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు.